వర్కర్లకు పట్టించుకోవట్లేదు, సమస్యల్ని పరిష్కారం చేయట్లేదు. కాబట్టి మేము అధికారంలోకి వస్తే మీకు
సరే సరే.
మీకు పద్దెనిమిది వేల రూపాయల వేతనం ఇస్తాం, ఉద్యోగ భద్రత కల్పిస్తాం.
మెమోరండం
ఓ తల్లి ఎటు పారిపోడు ముచ్చట్లే ఎప్పుడు
అంటే
అని ప్రతి జిల్లాలో తిరిగిన సందర్భంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు, ముఖ్యమంత్రి హామీ ఇవ్వటం జరిగింది.
నేనందుకు ఏవి ఉన్నాయి మళ్ళీ నన్ను అడుగుతారు. అంటే నేను పట్టుకొని మన దగ్గర పట్టుకొని పరిష్కరించడం కాదంటలేదు.
సరే ఇస్తారేమో చూస్తామని ఆరు నెలలు చూసినాం, ఏడాది చూసినాం, రెండేళ్ళు అయింది.
ముందు బ్రీఫ్ చేయడానికి నేను నాలుగే నేను అందుకు కొన్ని కాదు.
కానీ ఇంతవరకు ఆశా వర్కర్ల సమస్యలు ఏమున్నాయి అనేటువంటి పద్ధతుల్లో మాట్లాడటం కానీ పరిష్కారం చేయటం కానీ ఏమీ జరగలేదు. మీరు ఎవరు లేవద్దు, ఏమైనా సరే మీరు ప్రశాంతంగా కూర్చోండి. అందువలన సమస్యను పరిష్కారం చేసేటట్టు ఒత్తిడి చేయాలా అనే ఉద్దేశంతో మనం ఇక్కడ కూర్చున్నాం తప్ప కేసులకు ఇంకో దానికో భయపడి కాదు అనేటువంటిది మనం అర్థం చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. పిల్లిని పిల్లిని రూమ్ లేసి కొడితే కొద్దిసేపు ఓపిక పడుతుంది, అవకాశం ఉన్నంత వరకు వెనక జరుగుతుంది. అవకాశం లేకపోతే ఎట్లాగూ ప్రాణం పోయేదే కాబట్టి మీద పడి గిక్కే పరిస్థితి ఉంటుంది. ఒక నోరు లేని చిన్న జీవ జీవానికే ఆ పరిస్థితి ఉంటే మనుషులం మనమైతే నాలుగు విషయాలు తెలిసిన వాళ్ళం కాబట్టి మనకు కూడా ఈరోజు ఓపిక తోటి మనం పోరాటం చేస్తూ ఉన్నాం. ఇది రాష్ట్ర పిలుపు. ఇక జిల్లాలో జిల్లాలో పని ఒత్తిడి తీవ్రంగా పెరుగుతూ ఉన్నది. క్షణం తీరిక లేకుండా పని చేయిస్తున్నారు, చేయడానికి మనకేం అభ్యంతరం లేదు. కానీ మనకు సంబంధం లేని పనుల్ని కూడా ఈరోజు ఏఎన్ఎంలు చేసే పనులను కూడా ఆశా వర్కర్లతో చేయిస్తున్నారు. అట్లాగే మనం మొయ్యమన్నటువంటి స్కూటర్ డబ్బాలు కూడా మీరే మొయ్యాలా అంటే అంత పనికి రాకుండా ఈరోజు ఆశా వర్కర్లు ఉన్నారా? ఈ రకమైనటువంటి ఎప్పుడు పడితే అప్పుడు మీరు ఈ రిపోర్ట్ ఈ క్షణం చెప్పకపోతే మీ ఉద్యోగం పోతుందనే పద్ధతుల్లో బెదిరిస్తా ఉన్నారు. ఎక్కడికక్కడ వేధింపులు పెరుగుతా ఉన్నాయి. ఈ పద్ధతుల్లో జిల్లా అధికారులు ఆశా వర్కర్లని సంయమనంతో పనిచేయించుకోవాలా, వాళ్లకు ఉండే పనుల్ని వాళ్ళకు అప్పచెప్పాలా, పని చేయకపోతే శిక్షించాలా. మేమేం దాన్ని కాదంటే, కానీ చీటికి మాటికి భయపట్టించి బెదిరింపులకు గురి చేస్తే మనకు కూడా ఓపికకి ఒక హద్దు అదుపు ఉంటది. కాబట్టి ఆ పద్ధతుల్లో ఉండొద్దు. అందువల్ల ఈరోజు మన శాంతియుతంగా మనం ఆందోళన చేస్తా ఉన్నాం. మన జిల్లా వైద్యాధికారులు కూడా ఇక్కడికి వచ్చిర్రు. మన సమస్యలకు సంబంధించిన మన నాయకురాళ్ళు ఎవరెవరైతే ముఖ్యమైన నాయకులు ఉన్నారో వాళ్ళు వాళ్ళకి తెలియజేస్తారు. వాళ్ళు వాటిని పరిష్కారం చేయడానికి ప్రయత్నం చేస్తారు. మన ఆందోళన ఇవాళ శాంతియుతంగానే కొనసాగుతుంది. కానీ ఇదే పద్ధతుల్లో ఉంటే మన పోరాటం దీర్ఘకాలికంగా కూడా కొనసాగుతుందని తెలియజేస్తూ సెలవు. నిజామాబాద్ లో కొట్లాడుతున్నామనంటే ప్రభుత్వానికి తెలవకుండా లేదా నువ్వేదో సాటు కూసున్నట్టు కాదు. ప్రభుత్వం మన మన కడుపు నిండుతలేదు, ఈ ప్రభుత్వం ధరలకు అనుగుణంగా మన జీతాలు ఇస్తలేదు అనేది ఎప్పుడు తెలుస్తుంది? నలుగురు బయట వెళ్ళి తమ బాధ ఏందో బయట చెప్తే అర్థమవుతుంది. ఇంట్లో కూర్చొని ఆ నేను ఈడి దాకా ఎందుకు వచ్చినా అని అనుకుంటే ఎవరికి అర్థం కాదు. కాబట్టి ఇప్పటికే ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని జిల్లాల్లో పెరుగుతున్న ధరలకు అనుగుణంగా ఆశా వర్కర్లకి వేతనాలు పెంచాలనేటువంటి డిమాండ్ తోటి మనం అనేక సార్లు మనం ఇక్కడ ఎట్లయితే అడిగినామో రాష్ట్ర వ్యాప్తంగా అడిగాం.
అన్నా నేను పంపించిన మీరు
అయితే అయితే ఇప్పుడు
మీ సేవ అది వెంటనే అక్కడ తెలియజేస్తాం, వాళ్ళతో మాట్లాడతాం, అట్లా జరగకుండా చూస్తామని చెప్పారు. అదేవిధంగా గవర్నమెంట్ నిజామాబాద్ జిల్లాలో ఉన్న స్థానిక సమస్యలు ఏదైతే నా పరిధిలో వస్తాయో ఖచ్చితంగా నేను పరిష్కారం చేస్తాను. ఒత్తిడి లేకుండా సేవా దృక్పథంతో ఆశా వర్కర్లు పనిచేస్తూ ఉన్నారు. సమస్యలు ఉన్నప్పుడే రోడ్డు మీదకి వస్తున్నారు. కనీసం ఇప్పుడైతే ఆశా వర్కర్లు చాలామంది ఇప్పటికే మరణించినా కనీసం మట్టి ఖర్చులు కూడా ఇప్పటి వరకు అధికారులు ఇప్పటి వరకు ఇవ్వలేదు. ఇప్పటికైనా ఎక్కడైనా అధికారులు సేవా దృక్పథం అని చెప్పారు కదా, అదే సేవా దృక్పథంతో అధికారులు కూడా జమ చేసుకొని ఆశా వర్కర్ ఎక్కడైనా మరణిస్తే మట్టి ఖర్చులు కూడా ఇరవై ఐదు వేలు ఇవ్వాలి అనేది సిఐటియుగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఉద్యోగ భద్రత, ఈఎస్ఐ, పిఎఫ్ సౌకర్యం కల్పించాలి.
ఆశా వర్కర్లకు మానసికంగా ఒత్తిడి లేకుండా, ఒత్తిడి పెట్టకుండా స్థానిక సమస్యలను పరిష్కారం చేస్తామని డిఎంహెచ్ఓ గారు రాతపూర్వకంగా రాసి సర్క్యులర్ జారీ చేస్తాను, ఖచ్చితంగా కొన్ని సమస్యలు పరిష్కారం చేస్తామని చెప్పారు. వారికి ధన్యవాదాలు. రాష్ట్ర ప్రభుత్వం ఎన్నికలకు ముందు హామీ ఇచ్చింది, ఎన్నికలలో నేను అధికారంలో వస్తే ఖచ్చితంగా ఆశా వర్కర్లకు పద్దెనిమిది వేల జీతం ఇస్తామని చెప్పారు. అది వెంటనే అమలు చేయాలి, లేకుంటే మరో పోరాటానికి ఆశా వర్కర్లు సిద్ధమవుతారనేదే సిఐటియుగా హెచ్చరిస్తా ఉన్నా.